హాయ్ ఆల్, అసలు ఈ బోండా అయితే నాకు తెలిసి ఎవ్వరు తినుండ్రు. అసలు దీని కథ ఏంటో చూసేద్దాం పదండి.
ఉప్మా బోండానా?
హ్మ్.
గుడ్ మా, బాగానే ఉంది.
హ్మ్.
ఆవకాయతో నంచుకుంటే సూపర్ ఉంటుంది.
హ్మ్.
ఉప్మా దోశ లాగా ఉప్మా బోండా, మిగిలిపోయిన ఉప్మాతో బోండా ఇది.
ఉప్మా బోండా. హ్మ్.
రెగ్యులర్గా తినే ఉప్మా దోశలు కాకుండా ఇట్లా ట్రై చేయండి. ఈ బోండా దోశ పిండిలో కొంచెం మైదా పిండి వేసి కొంచెం ఉప్పు వేసి బోండా వేస్తుంది. మన బూరెలు వేసుకుంటాం కదా, అట్లాగా వేసేసి సింపుల్ రైట్.
ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి.